సార్, యూజువల్‌గా మీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ అని వస్తే మెగాఫిన్‌లో మీరేనే కదా! అందరూ ఇచ్చేస్తాం అలవాటు. అయితే నేను విన్నది ఏంటంటే ఈవెన్ మీరు ఇన్వెస్ట్ చేసుకున్న మ్యూచువల్ ఫండ్స్‌లో నుంచి కూడా తీసి ఇచ్చేసిన సందర్భాలు ఉన్నాయని. యూజువల్‌గా ఇన్వెస్ట్‌మెంట్ సైడ్ వెళ్ళారంటేనే మీకు పవర్ ఆఫ్ కాంపౌండింగ్ ఇలాంటి ఐడియా ఉండే ఉంటాయి. ఇప్పుడు అలాంటిది బ్రేక్ చేసి ఇస్తున్నప్పుడు మీకు భయం వేయలేదా సార్ ఫ్యూచర్ గురించి?
అంటే నేను ఒక జెన్యున్గా చెప్తాను అనమాట, నేను అంత రిస్క్ తీసుకునే మనిషిని కాదండి. అది ఈ ప్రశ్న మీరు నాకంటే కూడా కళ్యాణ్ ఉండాల్సింది. ఎందుకంటే అంత కాదు, నా విషయం కాదు, తన గురించి.
ఆయన అడగలేను సార్.
మీరు ఏదైతే నన్ను అడుగుతున్నారో ఆ విషయం నేను కళ్యాణ్ అడుగుతుంటాను. అట్లీస్ట్ నా ఫండ్లో నుంచి కొంత అమౌంట్ ఎక్స్ట్రా డ్రా చేసి ఆయన ఇవ్వగలను. కళ్యాణ్ అట్లా కాదు, పిల్లలతో సహా వాళ్ళ పేరు మీద పెట్టిన డబ్బంతా తీసుకెళ్ళి రాజకీయాల్లో ప్రజల కోసం పెట్టేశాడు. ఇంకా అతని ముందు మేము ఏం చేసినా నథింగే, ఎంత పెద్ద పని చేసినా అతనంత ఇదిగో చేయలేము. సో నేను ఎంతో కొంత పిల్లలకి వాళ్ళ సెక్యూరిటీ ఉంచుకున్నాను, కొంతవరకు చేస్తాను. నేను కళ్యాణ్ బాబు లాగా అన్నయ్య గారి లాగా నేను అంత చేయలేను. But one thing is sure, మా నాన్నగారి దగ్గర నుంచి మాకు వచ్చిన ఒక మంచి సంస్కారం ఏంటంటే, వీలైనంత వరకు చేతనైనంత వరకు ఏదో విధంగా అటు కొంత ఆర్థికంగాను, కొంత మానసికంగాను, ఇంకొంత మోరల్ బూస్ట్ చేయటం, సహాయం చేయటం, ఇది మా నాన్నగారు మాకు నేర్పించినటువంటి కల్చర్. సో ఎవరికైనా చేసి ఉండొచ్చు నేను, కానీ అవుట్ ఆఫ్ the వేలో అయితే నేను చేయను. నా జీవితం పోర్ట్ అని చేయను. జనాలకి ఏమవుతుందంటే అండి, నేను వేరు, నా మీద జనాలకు ఉండే పర్సెప్షన్ వేరు. కొన్నిసార్లు మన మంచితనం కన్నా ఇంకా ఎక్కువ పర్సెప్షన్ ఉంటుంది. అదేవిధంగా మనలో ఉన్న చెడ్డతనం కన్నా ఇంకా చెడ్డ పర్సెప్షన్ ఉంటుంది.
కరెక్ట్.
సో నా పర్సెప్షన్, ప్రజల పర్సెప్షన్లో ఏదున్నా సరే నేనైతే మాత్రం కేర్ఫుల్గా ఉంటాను. జెన్యున్గా ఎంత చేయాలో అంత చేస్తాను. కానీ నేను అనేది లేకపోతే ఎవరికి ఏం చేయలేం కదా. అందుకని నేను ఫస్ట్ బలంగా ఉంటాను, ట్రై చేస్తాను, దాని ద్వారా ఎవరికైనా ఉపయోగపడుతుంది. బట్ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాడు, లేదా చిరంజీవి గారు లాంటి వాళ్ళు అవుట్ ఆఫ్ the వేలు చేసేటువంటి మనస్తత్వం వాడు. సో అంటే వాళ్ళకున్న అడ్వాంటేజ్ కూడా వాళ్ళకు ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, స్టార్ ఇమేజ్ ఉంది. అలాగే చిరంజీవి గారు ఉన్నారు, ఆయనకు అద్భుతమైనటువంటి ఇమేజ్ ఉన్న వ్యక్తి. సో ఎప్పుడన్నా ఎకనామికల్గా అటు ఇటు అయినా వాళ్ళకి సినిమాల ద్వారా తిరిగి తెచ్చుకోగలిగే సత్తా ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళగలుగుతారు. అది వెరీ హ్యాపీ ఫర్ దెమ్. నాకు అంత కెపాసిటీ లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తున్నా. బట్ ఏదైనా సరే ఇదైతే ఫ్యామిలీలో మా చెల్లెళ్ళకి కానీ, మా పిల్లలకి కానీ, చరణ్ బాబు కానీ, తేజు, వైష్ణవ్ వీళ్ళందరూ కూడా హెల్పింగ్ నేచరే. జేబులో ఉన్నది ఏదైనా 10 రూపాయలు తీసి ఇవ్వగలుగుతారే తప్ప చేయనటువంటి నో అని చెప్పేటువంటి మనస్తత్వం ఎవరికి లేదు.